Karimnagar Dadaji homeo and ayurvedic care centre లో పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా, పిలోనాయిడ్ల సైనస్ కు క్షారసూత్ర చికిత్స ద్వారా శాశ్వత పరిష్కారం. 9392002829.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ ఈరోజు కరీంనగర్లో ప్రజావాణి జరుగుతుంది కలెక్టరేట్. సో ఈరోజు జనం చాలామంది పోటెత్తారు. అంటే అక్కడక్కడ వర్షం పడినప్పుడు కూడా వారి సమస్యలు చెప్పుకోవడానికి ప్రజావాణికి పోటెత్తారు. ఇక్కడ కొంతమంది స్థానికులు, కొత్తపల్లికి సంబంధించిన స్థానికులు వారి అక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలపైన రావడం జరిగింది, అర్జీ పెట్టుకోవడం జరిగింది. ఇందుకు ఏ సమస్యల మీద వచ్చారని చెప్పేసి ఒకసారి మాట్లాడదాం. నమస్తే.
కరీంనగర్ కార్పొరేషన్లో ఏదైతే కొత్తపల్లి మున్సిపాలిటీని కలిపారో దాని తర్వాత కొత్తపల్లిని ఏ అధికారులు కూడా పట్టించుకోవట్లేదు. రోడ్లు ఎక్కడికక్కడ గుంతలు ఏర్పడ్డా కూడా ఎవరు దానికి రిపేర్లు కూడా చేయట్లేదు, మోరీలు సరిగా తీయట్లేదు, చెత్త కుప్పలు ఎక్కడికక్కడే ఉన్నాయి. దాంతోపాటు కొత్తపల్లిలో అమృత్ పథకంలో ఏర్పాటు చేసిన రక్షిత మంచినీటి పని కాంట్రాక్టర్ కూడా సరిగా చేయక వదిలేసిపోయిన దుస్థితి ఉన్నది. దాంతోపాటు కొత్తపల్లి నుంచి కొక్కరకుంట వెళ్ళే పీడబ్ల్యూడి రోడ్డు మొత్తం రిపేర్ చేయాల్సిన అవకాశం ఉంది. దానికి కాంట్రాక్టు అయినా కూడా, దానికి టెండర్ అయినా కూడా దాని పనులు చేయట్లేదు. దాంతోపాటు కొత్తపల్లి నుంచి కరీంనగర్ వెళ్ళే రోడ్డుకు ఇరువైపులా ఎండిపోయిన చెట్లు ఉండి ఆ చెట్లు కూడా ప్రమాదకరంగా మారి ఈరోజే కరెంటు తీగలపై పడి ప్రమాదం జరగడం జరిగింది. ఇవన్నింటి సమస్యలను ఈరోజు కలెక్టర్ గారికి అర్జీ పెట్టడానికి మేము రావడం జరిగింది. ఈ సందర్భంగా కొత్తపల్లి బీజేపీ జోన్ తరపున మేము డిమాండ్ చేసేది ఏంటంటే కొత్తపల్లి యొక్క సమస్యలను తొందరగా పరిష్కరించాలి, లేదంటే ఎటువంటి పోరాటానికైనా మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీరు చెప్పండి అన్న, ఏమన్నారు అర్జీ పెట్టుకుంటే ఏమన్నారు?
ఈ గతంలో కమిషనర్ గారు ఉన్నప్పటికీ కూడా మేము కూడా డైరెక్ట్ కమిషనర్ గారు కూడా ఈ విధంగా అర్జీ పెట్టుకున్నాం. పెట్టుకున్నప్పుడు తూతు మంత్రంగా ఉన్నప్పుడు ఉన్న ఇన్స్పెక్టర్, వర్కింగ్ ఇన్స్పెక్టర్ ఏమైనా వచ్చారు ఏంటంటే ఎస్టిమేషన్ వేసుకపోయారు. సార్ ఏమైంది సార్, దాని వర్క్ ఏంది, ఏమైంది సార్, ఇప్పుడు వర్షాలు కూడా తూతు మంత్రంగా పడుతున్నాయి. అది భారీ వర్షాల వల్ల కూడా మేము ఇలా ఇబ్బంది పడే అవకాశం ఉన్నది. ముఖ్యంగా ఏంటంటే కొత్తపల్లిలో 15వ డివిజన్లో వివిధ రకాల గల్లీలలో కూడా బాగా సమస్యలు ఉన్నాయి. ఆ ఫోటోతో సహా కూడా కమిషనర్ గారు కూడా మేము చూపించినప్పటికి కూడా ఏం కూడా పట్టించుకుంటలేరు. ఏ కరెంట్ ప్రాబ్లం అయినా ఉన్నది. ఇప్పుడు ఇంకో ముఖ్యంగా ఏంటంటే ఇలా కొక్కరకుంట రోడ్డు, ఇలా కొత్తపల్లి నుంచి ఇలా కొక్కరకుంట పోయే రోడ్డు ఇలా నడవడానికి కూడా పరిస్థితి లేదు. ఇలా ఒక భారీ వర్షం పడితే ఇలా రోడ్లు తెగి ఇలా అక్కడ పోయే పరిస్థితి లేదు. ఆ రోడ్డు ప్రధాన రహదారి అది ఏంటంటే ఇక్కడికి వెళ్ళి మళ్ళా మిగతా ఒక గోపాలరావుపేట, గుండి, రంగసపల వీళ్ళు ప్రత్యేకంగా నిరంతరం పోయే రోడ్డు ఇది వరకు కూడా అది ఎందుకో మరి కాంట్రాక్ట్ అయినా అని అంటున్నారు. కానీ కాంట్రాక్ట్ అయినప్పటికీ కూడా, టెండర్ అయినప్పటికీ కూడా ఇలా వర్క్ ఎందుకు దాన్ని చేస్తలేరో దాన్ని కూడా మేము ఇలా మన అడిషనల్ కలెక్టర్ గారు కూడా ఇలా విన్నవించుకోవడం జరిగింది. దయచేసి ఈ మున్సిపల్లో ఉన్న ప్రతి సమస్య కానీ కూడా ఇలా మీరు పరిష్కరించకపోతే కొత్తపల్లి జోన్ పట్టణాధ్యక్ష జోన్ తరఫున మేము మున్సిపల్ కార్పొరేషన్ ముట్టడించడానికి కూడా వెనుకాడమని ఇలా మేము హెచ్చరిస్తున్నాం.